బాన్సువాడ నియోజకవర్గం వర్ని మండల కేంద్రంలో ఉమ్మడి రాష్ట్ర మాజీ ఎంపీటీసీల ఫోరం అధ్యక్షులు యలవచ్చని శ్రీనివాసరావు విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో వారు మాట్లాడుతూ, మొన్న జరిగిన బీఆర్ఎస్ కార్యకర్తల సమావేశంలో ఉమ్మడి నిజామాబాద్ జిల్లా డీసీసీబీ అధ్యక్షులు పోచారం భాస్కర్ రెడ్డి మాట్లాడుతూ, బాన్సువాడ నియోజకవర్గ కాంగ్రెస్ ఇన్ఛార్జ్ ఏనుగు రవీందర్ రెడ్డిపై అనుచిత వ్యాఖ్యలు చేయడాన్ని ఖండిస్తూ, గత 30 సంవత్సరాల నుండి మీ నాన్నగారైన పోచారం శ్రీనివాసరెడ్డి గారు నియోజకవర్గాన్ని అక్రమ సంపాదనకు ఆదాయ వనరుగా మార్చుకున్నారే తప్ప నియోజకవర్గానికి చేసిందేమీ లేదన్నారు.
పోచారం శ్రీనివాసరెడ్డి గారు కానీ ఆయన కుమారులు కానీ 10 ఏళ్ల పాటు తెలంగాణ ఏర్పడిన తర్వాత 10 ఏళ్ల పాటు అధికారంలో ఉండి ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి సహజ వనరులు కానీ ప్రధానంగా ఉన్నటువంటి పండే వరి కాంగ్రెస్ పార్టీ అధిష్టానం నన్ను ఈ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీని బలం చేసి గెలుస్తామని పంపించినప్పటికీ భవిష్యత్తులో రవీందర్ రెడ్డి గారి మీద మీ ఇష్టమైనట్టు మాట్లాడితే ఊరుకునేది లేదని ఇవాళ మీరు మీ కార్యకర్తల ద్వారా ఎస్డిఎఫ్ నిధులు తెచ్చినామని చెప్తారు. ఖాళీ ఖజానా ఉంటే, నిధుల లేమితో రాష్ట్ర ప్రభుత్వం ఉంటే ఇష్టం వచ్చినటువంటి మీరు గృహ నిర్మాణం కింద కానీ అన్నిటి కింద కానీ ఎస్డిఎఫ్ నిధులు కానీ లేకపోతే గృహ నిర్మాణ నిధులు కానీ వస్తాయనేటువంటి ఆశలు పెట్టి ఎన్నికల్లో మీరు ఇచ్చినటువంటి వాగ్దానాలు కానీ ప్రచారాలు కానీ మీ కార్యకర్తలను ముందు పెట్టి, మీ సర్పంచులను ఎంపీటీసీలను ముందు పెట్టి మీ ఇష్టమైనటువంటి చేసిన వ్యవస్థలో చేసినటువంటి లోపాలన్నిటి వల్ల కేవలం అవినీతితో మొన్న శ్రీధర్ అనే వ్యక్తి.
చేస్తున్నా కొద్దిగా చేస్తా, కొద్దిగా ఆగు, ఇబ్బంది పడకు, చేస్తున్నా. అందరూ కూడా. 15,000 రూపాయలు.